ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, ఆదికాండ ధ్యానాలలో మొదటి అధ్యాయము ప్రశ్నలకు సంబంధించి సమాధానాలను ఈ వీడియోలో పరిశీలన చేద్దాం. ప్రియులరా, గత వీడియోలో అధ్యాయం మొత్తము చదివి ధ్యానించి ఆ అధ్యాయంలో మనకు వచ్చేటటువంటి సందేహాలు ప్రశ్నల రూపంలో దాదాపు ఒక 20 దాకా మనము ప్రశ్నలను చూడగలిగాము. ఆ ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలను పరిశీలన చేద్దాం. జాగ్రత్తగా గమనించండి. ఆదికాండం మొదటి అధ్యాయంలో గల ప్రశ్నావళి. మొదటి ప్రశ్న, దేవుడు భూమి ఆకాశములను ఎలా సృష్టించాడు అన్నటువంటి ప్రశ్నను మనము ఆలోచించగలిగితే, పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము 28వ అధ్యాయము 13, 14 వచనాలలో ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, యెహోవా వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట మీకు వచ్చును అని వాక్యము మనకు తెలియచేస్తుంది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఒక ప్రశ్న మనకు తటస్థించినప్పుడు ఆ ప్రశ్నకు సమాధానము పరిశుద్ధ గ్రంథమంతా పరిశీలించాల్సి ఉంటుంది. అలా పరిశీలించి పరీక్షించితేనే సారాంశంతో కూడిన సత్యం మనము తెలుసుకోగలము అనే విషయము మొదట మీకు తెలియచేస్తున్నాను. ఇక జవాబును మనము ఆలోచించగలిగితే, దేవుడు భూమి ఆకాశములను ఎలా సృష్టించాడు? ఈ ప్రశ్నకు సమాధానాన్ని మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం ఈ రీతిగా తెలియచేస్తుంది. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థముల చేత నిర్మింపబడలేదని విశ్వాసము చేత గ్రహించుచున్నాము అన్న వాక్యము మనకు తెలియచేస్తుంది. అంటే దేవుడు భూమి ఆకాశములను ఎలా సృష్టించాడు అన్న ప్రశ్నకు దేవుని యొక్క వాక్యము వలన సృష్టి జరిగింది అన్న విషయము ఈ వాక్యం మనకు తెలియచేస్తుంది. అనుబంధంగా మరికొన్ని వాక్యాలను చూద్దాం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము వచనం, ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచములను స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను అని వ్రాయబడింది. అలాగే కీర్తనలు 136వ కీర్తన 5వ చరణాన్ని మనం చూడగలిగితే, తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగజేసెను, ఆయన కృప నిరంతరముండును, ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరముండును అని వాక్యము మనకు తెలియచేస్తుంది. ఇలా అనేక వాక్యాలు మనకు తెలియచేస్తున్నటువంటి స్పష్టమైన విషయం ఏమిటి అని అంటే, దేవుడు భూమి ఆకాశములను వాక్యము చేత లేదా తన మాట చేత సృష్టించాడు అని బైబిల్ మనకు సమాధానమిస్తుంది. మరొక విషయాన్ని మనం చూడగలిగితే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించాడు అన్నటువంటి మాటను మనం చూస్తాం. ఇందులో ఆది అనే పదం లేదా ఆది అనేటటువంటి మాట దేవునికి సంబంధించినదా లేక సృష్టి క్రమానికి సంబంధించినదా అని మనం ఆలోచించగలిగితే, ఆది అనే మాటకు అర్థము మొదట అన్నటువంటి విషయం మనకు స్పష్టమవుతుంది. అంటే మొదట అనే మాట దేవునికి సంబంధించినది కాదు. ఎందుకంటే దేవుడు ఆది అంతము లేనివాడు, మొదలు తుది అన్నటువంటి విషయానికి అతీతుడు. ఇది బైబిల్ మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి విషయం. మరి ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృష్టించనంటే భూమి ఆకాశములను సృష్టించడానికి ప్రారంభించినది అది మొదట అన్నటువంటి విషయము మనకు స్పష్టమవుతుంది. ఇక రెండవ ప్రశ్నను మనం చూద్దాం. భూమి నిరాకారముగా ఉండుటకు కారణమేమి అన్నటువంటి విషయాన్ని మనం ఆలోచించగలిగితే పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలను మనము ఆలోచిద్దాం. కీర్తనలు 11వ కీర్తన 6వ వచనం, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు అని వ్రాయబడింది. ఎందుకు ఈ వాక్యాన్ని మీకు తెలియచేస్తున్నానంటే, దేవుడు కలిగించేటటువంటి ప్రతిదీని కూడా ప్రయోజనకరమైనదిగానే సృష్టించాడు అన్న విషయము మొట్టమొదట మనము తెలుసుకోవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనం ఈ రీతిగా తెలియచేస్తుంది. ఆకాశములకు సృష్టికర్త అయినటువంటి యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచెను.
నిరాకారముగా ఉండునట్లు ఆయన దాన్ని సృజించలేదు, నివాస స్థలం అగునట్లుగానే దానిని సృజించెను అని వ్రాయబడింది. చూశారా ప్రియులరా? మరి దేవుని యొక్క సృష్టి కార్యాలు, దేవుడు చేసేటటువంటి కార్యాలు ప్రయోజనకరంగానే ఉంటాయే తప్ప నిష్ప్రయోజనమైనవిగా సృష్టించడు. ఎందుకంటే ఆయన చేసేటటువంటి ప్రతి కార్యము పవిత్రమైనది కాబట్టి. మరి ఆది కాండము 1వ అధ్యాయము 2వ వచనములో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఏంటిది? భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండుటకు కారణమేమి అని మనం ఆలోచించగలిగితే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనము ఈ రీతిగా తెలియచేస్తుంది. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను అనియు పేరుగల ఆది సర్పమైనటువంటి ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. 12వ వచనంలో భూమి సముద్రము మీకు శ్రమ అని తెలియచేయబడింది. ప్రియులరా గమనించండి, పరలోకంలో దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి దూతలు ఇప్పుడు చదువుకున్నటువంటి సాతాననియు అపవాది అనియు చెప్పబడుతున్నటువంటి ప్రధాన దూత దేవునికి వ్యతిరేకంగా తను తాను హెచ్చించుకున్నట్లుగా యెషయా గ్రంథము 14వ అధ్యాయం మనకు తెలియచేస్తుంది. అందుకే దేవునికి వ్యతిరేకంగా తను తాను హెచ్చించుకోవటం వల్ల పరలోకంలో యుద్ధం జరిగింది. మిఖాయేలు దేవుని యొక్క దూతలు ఒకవైపు, సాతాను తన దూతలు ఒకవైపు యుద్ధం చేసినప్పుడు మిఖాయేలు సాతానును ఓడించాడు. అపవాదనియు సాతాననియు పిలువబడినటువంటి ఈ ప్రధాన దూత అయినటువంటి సాతాను పరలోకంలో నుండి గెంటివేయబడ్డాడు. పరలోకంలో నుంచి కిందికి తోసివేయబడ్డాడు. అపవాది అనియు సాతాననబడినటువంటి ప్రధాన దూత తన దూతలు, తన్ను అనుసరించినటువంటి దూతలు భూమి మీద పడద్రోయబడటం వలన భూమి పవిత్రతను కోల్పోయింది, పరిశుద్ధతను కోల్పోయింది, క్రమాన్ని కోల్పోయింది అన్నటువంటి విషయము మనము గ్రహించవచ్చు. ఎందుకంటే స్వచ్ఛమైనటువంటి తెల్లని పాలల్లో ఒక మరక సుక్క లేదా నలుపు సుక్క ఏదైనా పాలల్లో పడితే ఎలా కలుషితమైపోతాయో, కలర్ మారిపోతాయో, అలాగే దేవుని మాట చేత పవిత్రమైనటువంటిదిగాను నివాస యోగ్యమైనదిగా సృష్టింపబడినటువంటి భూమి అపవాది భూమి మీద పడద్రోయబడుట వలన ఆకారం కోల్పోయింది. ఆ విషయాన్ని మనము రెండవ వచనంలో చూస్తూ ఉన్నాం. ఇదే కారణం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండుటకు కారణము పరలోకంలో ఉన్నటువంటి ప్రధాన దూత అయినటువంటి సాతాను భూమి మీద పడద్రోయబడటం వలన భూమి ఆకారం కోల్పోయింది అన్నటువంటి విషయము మనము గ్రహించుకోవాలి. ఇక మూడో ప్రశ్నను మనం చూడగలిగితే, దేవుని ఆత్మ జలములపైన ఎందుకు అల్లాడుతుంది అన్నటువంటి విషయాన్ని మనము ఆలోచించగలిగితే, దేవుని ఆత్మ జలములపైన ఎందుకు అల్లాడుతుంది? ఈ వాక్యం మనకు అర్థం కావటం, ఈ వాక్యానికి సంబంధించినటువంటి సమాధానాన్ని మనము ఆలోచించటానికి ముందు దేవుడు ఎందుకు బాధపడటానికి కారణమైందో ముందు ఆ కారణాన్ని చూద్దాం. ఆది కాండము 6వ అధ్యాయము 7వ వచనంలో మనం ఒకసారి చూస్తే, అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. నేను వారిని సృజించినందుకు సంతాపమునంది ఉన్నాను అన్నటువంటి మాట ప్రభు పలికాడు. ఎందుకని? పాపముతో నిండిపోతే, పరిశుద్ధత పాడైపోతే దేవుడు సంతాపము చెందుతున్నట్లుగా ఈ యొక్క వాక్యము తెలియచేస్తుంది. అలాగే అపొస్తలుల కార్యములో 5వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే, అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి అని అననీయ సప్పీరాలు చేసినటువంటి మోసకరమైనటువంటి కానుక విషయమై పేతురు గారు గద్దించాడు. అంటే దేవునికి విరోధమైనటువంటి పనులు చేస్తే ఆత్మ క్షోభిస్తుంది, బాధపడుతుంది అన్నటువంటి విషయము ఈ వచనాలు మనకు తెలియచేస్తున్నాయి. అలాగే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో ఆత్మను ఆర్పకుడి అని వ్రాయబడింది. అలాగే పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని కూడా వ్రాయబడింది. కనుక ప్రియులరా, ఆత్మ అల్లాడటానికి కారణమేమి? సృష్టి పాడైపోవటమే దేవుడు ఈ రీతిగా వేదనకు గురవటం. దేవుడు జలములపైన దేవుని యొక్క ఆత్మ అల్లాడుతుంది అని అంటే తను సృష్టించినటువంటి సృష్టి పాడైపోయింది, అందువల్ల దేవుని యొక్క ఆత్మ జలములపై అల్లాడుతుంది అని భావనకు మనము రావచ్చు. ఇక నాలుగో ప్రశ్న, దేవుడు వెలుగునకు పెట్టిన పేరు పగలు అని పేరు పెట్టాడు. అలాగే ఐదవ ప్రశ్నను, దేవుడు చీకటికి పెట్టిన పేరేమిటి అన్నటువంటి ప్రశ్నను మనం చూడగలిగితే దేవుడు చీకటికి పెట్టిన పేరు రాత్రి అని పేరు పెట్టాడు. అలాగే ఆరో ప్రశ్నను, దేవుడు విశాలమునకు పెట్టిన పేరేమిటి అన్నటువంటి ప్రశ్నను మనం చూడగలిగితే విశాలమునకు ఆకాశము అను పేరు పెట్టినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఏడో ప్రశ్నకు జవాబు, దేవుడు నేలకు పెట్టిన పేరేమిటి అన్నటువంటి ప్రశ్నకు మనం జవాబు చూడగలిగితే దేవుడు నేలకు భూమి అను పేరు పెట్టాడు. ఇక ఎనిమిదవ ప్రశ్న, దేవుడు జలరాశులకు పెట్టిన పేరేమిటి అన్నటువంటి ప్రశ్నను మనం చూడగలిగితే దేవుడు జలరాశులకు పెట్టిన పేరు సముద్రములు అని పేరు పెట్టాడు. ఇక తొమ్మిదవ ప్రశ్న, దేవుడు రెండవ రోజున ఏవేవి సృష్టించాడు అన్నటువంటి ప్రశ్నను మనము చూడగలిగితే దేవుడు రెండవ రోజున ఆకాశమును, భూమిని, సముద్రములకు పేర్లు పెట్టినట్లుగా మనం చూస్తాం. ఇక మనము చూడగలిగితే దేవుడు మూడవ దినమున ఏవేవి సృష్టించాడు అన్నటువంటి ప్రశ్నను మనం చూడగలిగితే దేవుడు మూడవ దినమున విత్తనములిచ్చు చెట్లను, గడ్డిని, ఫలాలనిచ్చేటటువంటి ఫలవృక్షాలను సృష్టించినట్లుగా మనము చూడవచ్చు. ఇక 11వ ప్రశ్నను మనం చూస్తే దేవుడు భూమి మీద వెలిగించుటకు వేటిని సృష్టించాడు అన్నటువంటి ప్రశ్నను మనం చూస్తే దేవుడు భూమి మీద వెలిగించుటకు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను సృష్టించాడు అన్నటువంటి విషయము మనం చూడొచ్చు. అలాగే 12వ ప్రశ్న, దేవుడు నాలుగవ దినమున వేటిని కలిగించాడు? సమాధానము పై సమాధానమే మనము చూడాలి. దేవుడు నాలుగో దినమున చేసినటువంటి సృష్టి సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను సృష్టించాడు, కలిగించాడు. అవి దినములను, కాలములను, సంవత్సరములను చూడటానికి, లెక్కించటానికి ప్రయోజనకరంగా ఉండునట్లుగా చేశాడన్నటువంటి విషయము మనము గమనించవచ్చు. ఇక 13వ ప్రశ్నను మనం చూడగలిగితే దేవుడు మొదట ఆశీర్వదించింది ఎవరిని అన్నటువంటి విషయాన్ని మనం చూడగలిగితే దేవుడు మొదట ఆశీర్వదించింది మత్స్యములను, అనగా మహామత్స్యములను, సముద్రంలో ఉండేటటువంటి మహామత్స్యములను, పక్షులను ఆశీర్వదించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొందమని ఆశీర్వదించినట్లుగా మొదట దేవుడు ఈ మహా మత్స్యములను, పక్షులను ఆశీర్వదించినట్లుగా మనము చూడవచ్చు.
14వ ప్రశ్నను మనం చూడగలిగితే, దేవుడు ఐదవ దినమున కలిగించినదేమిటి అన్నటువంటి ప్రశ్నను మనం చూస్తే వాక్యంలో 20 వచనం నుంచి మనము చూడొచ్చు. ఆకాశ పక్షులను సృష్టించాడు. అలాగే జలములలో ఉండేటటువంటి మహామత్స్యములను సృష్టించినట్లు మనము చూడవచ్చు. ఇక 15వ ప్రశ్న, దేవుడు తన స్వరూపమున తన పోలికలో సృష్టించినది ఎవరిని అని ప్రశ్నను మనం చూస్తే ఆ ప్రశ్నకు సమాధానము 26, 27 వచనాలలో చూస్తాం. నరులను సృష్టించాడు, తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరులను సృష్టించాడు, స్త్రీనిగాను పురుషునిగాను సృష్టించినట్లుగా మనము చూడవచ్చు. ఇక 16వ ప్రశ్నకు సమాధానము, దేవుడు రెండవసారి ఆశీర్వదించింది ఎవరిని అన్నటువంటి ప్రశ్నను మనం చూడగలిగితే శ్రీ ఆదామును అవ్వను లేక స్త్రీని పురుషుణ్ణి ఆశీర్వదించినట్లుగా మనము సమాధానాన్ని చూడవచ్చు. 17వ ప్రశ్నను ఆలోచిస్తే దేవుడు ఆరవ దినమున కలిగించినదేమిటి అన్నటువంటి ప్రశ్నను మనం చూడగలిగితే ఆరవ దినమున నరుణ్ణి సృష్టించాడు. అలాగే జంతువులను, పక్షులను, భూమి మీద పాకేటటువంటి ప్రతి పురుగును, ప్రతి జాతి, ఆయా జాతి జీవులనన్నిటినీ, వృక్షములను, వీటన్నిటినీ దేవుడు సృష్టించినట్లుగా మనము 27, 28, 29 వచనాలను బట్టి మనము సమాధానాన్ని చూడవచ్చు. ఈ అధ్యాయములో మంచిది మంచిది అని దేవుడు ఎన్నిసార్లు అన్నాడు అని మనం చూడగలిగితే దేవుడు మంచిది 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 అని 6 సార్లు అన్నట్లుగా వాక్యంలో మనము చూస్తాము. ఇక చివరి ప్రశ్న 19వ ప్రశ్న, ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి అన్నటువంటి ప్రశ్నను మనం చూస్తే ఈ అధ్యాయంలో 31 వచనాలు కలిగి ఉన్నాయి అని మనము సమాధానం చెప్పవచ్చు. ప్రియులరా, ఆదికాండము మొదటి అధ్యాయములో మనకు వచ్చేటటువంటి ఈ సందేహాలకు సాధ్యమైనంత వరకు పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి సమాధానాలను మనము ఇప్పుడు పరిశీలించగలిగాము. వీటితో పాటు ఇంతకు రెట్టింపు సమాధానాలు కూడా ఇవ్వవచ్చు. సంక్షిప్త సమాచారంతో నేను మీకు ఇవి అందిస్తున్నాను. ఈ యొక్క ప్రశ్నలకు సమాధానాలకు సంబంధించి మీరేమైనా నాకు సలహాలు చెప్పాల్సి వస్తే మీ యొక్క సలహాలు కామెంట్ రూపంలో నాకు తెలియచేయగలరని మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.